నిజాం పరిపాలిస్తున్న కాలంలో హైదరాబాద్ సంస్థానంలో జరిగినటువంటి ఒక గొప్ప విప్లవము, ఒక గొప్ప ఉద్యమమే జాయిన్ ఇండియా ఉద్యమం. అంటే నిజాం హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయను, ఇది ఒక స్వతంత్ర దేశంగానే ఉంటుంది. అంటే భారతదేశ నడిబొడ్డులో ఒక స్వతంత్ర ముస్లిం రాజ్యంగా హైదరాబాద్ సంస్థానాన్ని కొనసాగించాలనేటటువంటి ఆలోచనలో ఉన్న నిజాంకు వ్యతిరేకంగా అప్పుడు ప్రజలు చేసినటువంటి ఉద్యమమే జాయిన్ ఇండియా ఉద్యమం. ఈ జాయిన్ ఇండియా ఉద్యమం అనేటటువంటి దానికి పూర్వాపరాలు మనం ఆలోచిస్తే, ఇప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలో పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమం అనేది జరిగింది. అంటే బ్రిటిష్ వాళ్ళను భారతదేశం నుంచి పరి వెళ్ళగొట్టాలి అనేటటువంటిది. క్విట్ ఇండియా ఉద్యమంతో బ్రిటిష్ సామ్రాజ్యం కొంత బలహీనపడింది. బలహీన దీనితో అదే కాకుండా ఆ కాలంలో అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి పంతొమ్మిది వందల సారీ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగినటువంటి రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన అనేక సంఘటనలు బ్రిటిష్ ప్రభుత్వాన్ని బలహీనపరిచాయి. బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడైతే బలహీనపడిందో అప్పుడు ఎలాగైనా అనేక రాజ్యాలలో, అంటే బ్రిటిష్ పరిపాలిస్తున్నటువంటి అనేకమైనటువంటి రాజ్యాలలో స్వతంత్రాన్ని ఇవ్వాలనేటటువంటి ఒక ఆలోచనలో బ్రిటిష్ ప్రభుత్వం ఉంది. పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరులో జరిగినటువంటి ఈ బ్రిటన్లో జరిగిన ఎన్నికల ఫలితంగా ఎలక్షన్స్, ఈ ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఓడిపోవడం, లేబర్ పార్టీ అధికారంలోకి రావడం, లేబర్ పార్టీ ప్రధానమంత్రి అయినటువంటి లార్డ్ అట్లీ ఒక ప్రకటన చేయడం, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ లోపు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోతామని చెప్పేసి అప్పుడు లార్డ్ అట్లీ ప్రకటన చేశారు. సో దీంతో దేశీయ స్వదేశీ సంస్థానాలకు ఒకే యూనియన్ ఉంటుందని కూడా ఈ క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనేది చెప్పింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశానికి క్యాబినెట్ మిషన్ ప్లాన్ అనేది వచ్చింది. అది ఏం చెప్పిందంటే భారతదేశంలో రాష్ట్రాలకు, భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రాష్ట్రాలకు, స్వదేశీ సంస్థానాలకు, రాష్ట్రాలు అనేటివి బ్రిటిష్ పరిపాలన కింద ఉండేవి, స్వదేశీ సంస్థానాలు అనేటివి స్వదేశీ రాజుల కింద ఉండేటివి. ఇవి దాదాపుగా ఐదు వందల ఎనభై పైన ఉండేవి అన్నమాట. వీటన్నిటినీ ఒకే యూనియన్ కింద తీసుకొచ్చి భారతదేశంగా ఏర్పాటు చేయాలి అనేది అప్పుడు ఈయన చేసినటువంటి ప్రకటన. సో దీంట్లో భాగంగా సంస్థానాల్లో ఒక ద్వంద్వ వైఖరి రావడం అనేది జరిగింది.
అంటే భారతదేశంలో ఒక నిర్మాణ సభ ఏర్పడుతుంది, రాజ్యాంగ సభ ఏర్పడుతుంది. ఆ రాజ్యాంగ సభ అనేటటువంటిది రాజ్యాంగాన్ని తయారు చేస్తుందని క్యాబినెట్ మిషన్ ప్లాన్ చెప్పింది. దా దాన్ని ముస్లింలు వ్యతిరేకించారు. ముస్లింలు ఆ రాజ్యాంగ సభలో చేరలేదు, ముస్లిం లీగ్ చేరలేదు. ఆ తర్వాత ఇది ఎప్పుడైతే ముస్లిం లీగ్ చేరలేదో, ముస్లిం లీగ్ అనేది జాతి ఐక్యతకు విఘాతం కలిగించాలని అప్పటి నుంచి ప్రయత్నిస్తూ ఉంది. దీంట్లో భాగంగా సంస్థానాల్లో ఉన్నటువంటి వైఖరి ఏ విధంగా ఉంది అంటే వాళ్ళలో ద్వంద్వ వైఖరి ఉంది. సంస్థానాలందరూ ఒక చేంబర్ ఆఫ్ ప్రిన్స్ అనేటటువంటి దాంట్లో సంస్థానాలు ఉంటారు. ఇందులో భోపాల్ సంస్థానాధి సంస్థానాధీశుడైనటువంటి వాడు దీనికి అధ్యక్షుడు. ఈయన ఏమన్నాడంటే భావి భారత నిర్మాణంలో తాము తమ వంతు నిర్వహిస్తామని, ఈ విషయంలో సోదర భారతీయులతో పాటు కదం కలిపి నడుస్తూ దేశ ఉజ్వల భవిష్యత్తుకు కృషి చేస్తామని ఆయన గొప్పగా ఆ రోజు చెప్పాడు. అయితే బ్రిటిష్ సామ్రాజ్యపు విశ్వాసపాత్రుడైనటువంటి బిరుదాంకితుడైన నిజాం నిజాం ఏంటంటే ఇప్పుడు అప్పుడు మారుతున్నటువంటి వాటికి అనుకూలంగా నిజాం మారకుండా నిజాం అలాగే ఉండిపోయి ఈయన పగటి కలలు కంటున్నాడు. అంటే తన రాజ్యం స్వతంత్రంగా ఉండాలని, ముస్లిం రాజ్యంగా ఉండాలని కొన్ని పగటి కలలు కంటున్నటువంటి వాడు నిజాం. దీంతో పంతొమ్మిది వందల నలభై నాలుగులో జూలై రెండున జారీ చేసినటువంటి నిజాం ఫర్మానా మనం ఇప్పుడు చెప్పిన దానికి ఒక అర్థం పడుతుంది. దీని ప్రకారం ఏంటంటే దేశంలో వివిధ సంస్థానాల్లో వాటి హోదాలు అంతస్తులు ఉండటమే కాకుండా వాటికి ప్రత్యేక, అంటే హైదరాబాదు ఒక సంస్థానం ఉంది. ఈ హైదరాబాద్ సంస్థానం అనేది దీనికి ఒక హోదా ఉంది, దీనికి ఒక అంతస్తు ఉంది. ఇవి ఉండటమే కాకుండా వీటికి ప్ర కొన్ని ప్రత్యేకతలు కూడా కలిగి ఉన్నాయని చెప్పేసి ఈయన ఈ ఫర్మానాలో చెప్పాడు. ఆ విధంగానే సంస్థానాల రక్షణ, కొన్ని చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి ఒప్పందాలు ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళతో చేసుకున్నాము, బ్రిటిష్ వాళ్ళతో మేము అనుకూలంగా ఉన్నాము. అందువల్ల ఇటువంటి సంస్థానాల్లో ఈ ప్రాతినిధ్య ప్రభుత్వం అనేటటువంటిది ప్రాతినిధ్య ప్రభుత్వానికి భిన్నంగా బాధ్యతాయుత ప్రభుత్వం రావాలి. అంటే రిప్రజెంటేటివ్ ప్రభుత్వం కన్నా బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని మేము అందిస్తాము, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఉండాలి అని చెప్పేసి ఈయన ఒక ఫర్మానా రిలీజ్ చేశాడు. ఎవరు? హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి నవాబ్ నిజాం. నిజాం ఫర్మానా రిలీజ్ చేయడం అనేటటువంటిది మనకు పూర్తిగా ఏం తెలుస్తుంది అంటే నిజాం వ్యతిరేకి, అంటే జాయిన్ ఇండియాలో జాయిన్ అవడానికి వ్యతిరేకి అని చెప్పేసి.
అప్పుడు జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడులో అప్పుడు భారతదేశానికి వైస్రాయ్ అయినటువంటి మౌంట్ బాటెన్ ఈయన ఒక ప్రకటన చేశాడు. హైదరాబాదు పరిస్థితులు నానాటికి విషమిస్తున్నాయి, హైదరాబాదు నవాబు తెలుసుకోలేకపోతున్నాడు, హైదరాబాదులో వాస్తవిక దృష్టి కలిగి ఉందా నవాబు అనేటటువంటి హైదరాబాద్ ప్రభుత్వం అనేది హైదరాబాదులో వాస్తవికమైనటువంటి దృష్టిని కలిగి ఉందా లేదా అనేటటువంటి ఒక సందేహం నాకు వస్తుందని అప్పుడు వైస్రాయ్ చెప్పాడు. సో ఈ విధంగా రాజ్యాంగ పరిణామాల దృష్ట్యా ఇతర స్వదేశీ సంస్థానాలు నిజాంకు మార్గదర్శకంగా ఉంటారని ఆశించాం. కానీ దీనికి విరుద్ధంగా ప్రజాస్వామిక వ్యతిరేక శక్తులను ఇతను ప్రోత్సహించడం జరిగింది. అంతేకాకుండా ఇత్తెహదుల్ ముస్లిమాన్ అనేటటువంటిది ఈ సంస్థ హైదరాబాదు సంస్థానంలో రెండవ ప్రభుత్వ సంస్థగా, అంటే ప్రభుత్వానికి ప్యారలల్గా ఒక సమాంతరంగా ఒక సంస్థగా ఇది ఏర్పడింది. హైదరాబాద్ రాష్ట్రం అనేది భారత యూనియన్లో విలీనం చేరాలని, రాజ్యాంగ నిర్మాణ సభలో పాల్గొనాలని హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ నాయకత్వంలో స్వామి రామానంద తీర్థ ఈ విధంగా చెప్పాడు. అంటే హైదరాబాద్ రాష్ట్రం అనేది ఎప్పుడైనా భారత యూనియన్లో చేరితేనే మంచిదని చెప్పేసి ఈయన అభిప్రాయం. స్వామి రామానంద తీర్థ ఆ విధంగా అభిప్రాయపడ్డాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేటటువంటిది ఏర్పడింది. ఈ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దీన్ని ఏర్పాటు చేసినటువంటి వాడు కూడా స్వామి రామానంద తీర్థ. ఏర్పాటు కాకముందే, అంటే ఇది యాక్చువల్లీ సెప్టెంబర్లో దీన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నారు, సెప్టెంబర్ తొమ్మిదో తేదీన. సెప్టెంబర్ ఎనిమిదో తేదీనే దీని మీద నిషేధం విధించారు. హైదరాబాద్ నవాబు హైదరాబాదు స్టేట్ కాంగ్రెస్ మీద నిషేధం విధించారు. ఈ నిషేధం అనేది దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు కంటిన్యూ అయింది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ మూడో తేదీ హైదరాబాదు స్టేట్ కాంగ్రెస్ మీద ఉన్నటువంటి నిషేధాన్ని తొలగించారు. ఆ తొలగించిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పదహారో తేదీ, పదహారు పదిహేడు తేదీల్లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేది ఒక బ్రహ్మాండమైన సభను, ఎక్కడ ముషీరాబాద్ మైదానంలో, ముషీరాబాద్ అనేది పెద్ద మైదానం, ఆ మైదానంలో ఒక బ్రహ్మాండమైన సభను ఏర్పాటు చేశారు. ఈ సభలో స్టేట్ కాంగ్రెస్ జిందాబాద్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ జిందాబాద్, మహాత్మా గాంధీకి జై, హైదరాబాద్ భారత యూనియన్లో విలీనం కావాలి, ఇలాంటి నినాదాలతో ఆ సభా ప్రాంగణం అనేది బాగా దద్దరిల్లిపోయింది. సో ఈ ఈ సమావేశంలో స్వామి రామానంద తీర్థ అధ్యక్షునిగా ఆయన ఉపన్యాసం కూడా ఇవ్వడం జరిగింది. స్వామి రామానంద తీర్థ ముఖ్యమైనటువంటి వ్యక్తి దీనికి సంబంధించి. ఆయన ఉపన్యాసంలో ప్రజలందరూ స్వతంత్రులు అవుతామని, ఈ సంస్థానాలు అనేటటువంటివి భారతదేశంలో విడదీయలేనటువంటి ఒక భాగమని, అంటే భారతదేశం అనేది ఏర్పడితే, ఇండియా అనేది ఏర్పడితే ఐదు వందల ఎనభై పైన ఏవైతే స్వదేశీ సంస్థానాలు ఉన్నాయో అవన్నీ ఇండియాలోనే జాయిన్ అవుతాయి, భారతదేశంలోనే జాయిన్ అవుతాయి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ స్వతంత్రులు అవుతారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే సార్వభౌమాధికారం అనేటటువంటిది అంత అంతర్ధానం అవుతుంది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ మహాసభ ప్రధాన తీర్మాన పాఠం ఏంటి అంటే, రాజకీయ తీర్మానం విషయం నిర్ణాయక సభలో కూలంకుషంగా చర్చించబడగా ఆ ప్రధాన తీర్మానాన్ని కాంగ్రెస్ మహాసభలో ఈ బూర్గుల రామకృష్ణారావు అనేటటువంటి వ్యక్తి ప్రవేశపెట్టాడు. అదేంటి, బ్రిటిష్ వారు భారతదేశం విడిచి వెళ్ళాక, భారతదేశంలో సార్వభౌమాధికారం అంతరించాక హైదరాబాద్ స్టేటు ఏ రాజ్యాంగ నిర్మాణ సభలోనూ చేరదని ప్రకటించినందుకు తాను స్వతంత్ర ప్రతిపత్తి గల రాజు హోదాను పొందడానికి అర్హత కలిగి ఉంటారని నిజాం ఫర్మానా ప్రకటించడం పట్ల ఈ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేది విచారాన్ని ప్రకటిస్తుంది. అతి ముఖ్యమైనటువంటి ప్రకటన ఇది. ఇది ఆమోదం కాలేదు. సో ఈ ప్రకటనలో ఉన్నటువంటి అంశాలు అంటే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అనేటటువంటిది హైదరాబాద్ సంస్థానాన్ని ఎలాగైనా విలీనం చేయాలనే ఉద్దేశంతో మహాసభలు ఏర్పాటు చేసింది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ద్వారా ఈ ప్రజలు వెల్లబుచ్చినటువంటి అభిప్రాయాన్ని కూడా ఈ హైదరాబాద్ నిజాం దానికి ప్రతిస్పందించడం లేదు. ఇక విలీన ఉద్యమానికి అంటే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ బహిరంగ సభలో కూడా ఆయన వినకపోవడం వల్ల ప్రజలు ఏదైతే తిరస్కరించారో నిర్ణయం, దానికి నిజాం కట్టుబడి ఉండాలి. నిజాం స్వతంత్రుడు కాదు, నిజాం రాజ్యాన్ని స్వ భారతదేశంలో విలీనం చేయాలి అనేటటువంటి దానికి నిజాం సరిగ్గా లేడు కాబట్టి, నిజాం దానికి అనుకూలంగా లేడు కాబట్టి జాయిన్ ఇండియా ఉద్యమము అంటే విలీన ఉద్యమం అనేటటువంటిది స్వామి రామానంద తీర్థ మొదలు పెట్టడం జరిగింది. స్వామి రామానంద తీర్థ అధ్యక్షతన స్టేట్ కాంగ్రెస్ మహాసభ ఇది విజయవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభకు అనేక మంది కాంగ్రెస్ నాయకులు వచ్చారు, ఉపన్యాసాలు చేశారు. ఉపన్యాసాలు చేయడమే కాకుండా బొంబాయిలో ఉన్న లోక్ నాయక్ శ్రీ జయప్రకాష్ నారాయణ, సోషలిస్ట్ నాయకులైనటువంటి అరుణా అరుణా అసఫ్ అలీ వీళ్ళు కలవడంతో పాటు మధ్య ప్రాంతంలో అంటే సెంట్రల్ ప్రావిన్సెస్లో మహారాష్ట్ర, ఆంధ్ర ప్రాంతం, బీహార్ ప్రాంతాల్లో అనేక చోట్ల స్వామి రామానంద తీర్థ ఈయన పర్యటించి వీళ్ళందరికీ హైదరాబాదులో నెలకొన్నటువంటి పరిస్థితులను ఈయన వివరించాడు. వివరించి వాళ్ళ సహాయాన్ని కోరాడు. అంటే వాళ్ళు కూడా దీనికి అనుకూలంగా ప్రతిస్పందించారు.
సో ఆ తర్వాత సంస్థానంలో ఉద్యమం నిర్వహించాలనే బాధ్యతలు విజయవంతంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి ఒక వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సంస్థానంలో మూడు ప్రాంతాల్లో ఉద్యమ నిర్వాహకాను, కార్యనిర్వాహక సంఘాలను, ప్రాంతాల వ్యవహారకర్తలను నిర్వహించాడు. అంటే ఒక్కొక్క చోట ఎవరు దీన్ని నిర్వహించాలి అనేది. హైదరాబాద్ సంస్థానంలో ఒకవేళ హైదరాబాద్ సంస్థానం లోపల జరిగితే, ఈ ఉద్యమాలు జరిగితే అరెస్ట్ అవుతారనే ఉద్దేశంతో వీళ్ళు సరిహద్దు ప్రాంతాల్లోనూ ముఖ్యమైనటువంటి కేంద్రాలైనటువంటి బొంబాయి, విజయవాడ, గదగ్ ఇలాంటి ప్రాంతాల్లో వీళ్ళు ఈ ప్రాంతీయ కార్యాలయాలను ఏర్పాటు చేసుకున్నారు. అయితే వీళ్ళకు వనరులు లేవు, వసతులు లేవు, ఆయుధాలు అంతకన్నా లేవు. ఆకాంక్ష మాత్రం ఒకటే, పోరాడాలి. కానీ పోరాటానికి శ్రీకారం చుట్టారు. జాయిన్ ఇండియా ఉద్యమ పోరాటానికి శ్రీకారం చుట్టారు. జాయిన్ ఇండియా ఉద్యమం వివిధ ప్రాంతాల్లో నెలకొల్పినటువంటి ప్రాంతీయ కార్యక్రమాలను ప్రారంభించారు. అంతకు పూర్వమే అంటే స్వతంత్ర భారతదేశం అవతరించడానికి ఒక వారం రోజుల ముందు ఆగస్టు ఏడవ తేదీ ఇండియన్ యూనియన్లో చేరాలి అనేటటువంటి నినాదాన్ని స్వామి రామానంద తీర్థ తీసుకొచ్చారు. ఆగస్టు ఏడున పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడును join India day, join India డేగా వీళ్ళు ప్రకటించడం జరిగింది. అదే దినాన్ని వీళ్ళు జాయిన్ ఇండియా డేగా ప్రకటించారు. ఇది సంస్థానాల్లో మొత్తం అంతా దావనంగా వ్యాపించింది. ఇండియన్ యూనియన్లో చేరాలని చెప్పేసి నల్ల బ్యాడ్జీలు ధరించారు, నల్ల బ్యాడ్జీలు ధరించారు, వ్యతిరేకతను చూపారు. అదే రోజు సాయంత్రం అంటే ఏడో రోజు సాయంత్రం స్వామీజీ ముందు నడుస్తుంటే ప్రజలందరూ పెద్ద పెద్ద నినాదాలు చేసుకుంటూ ఆయన వెనక నడుచుకుంటూ వెళ్ళారు. ఇలా ఉద్యమం అనేది కొనసాగుతూ వచ్చింది, జాయిన్ ఇండియా ఉద్యమం. దీంతో పెద్ద పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అనేక చోట్ల లాఠీ చార్జీలు జరిగాయి, వాలంటీర్లు అరెస్ట్ అయ్యారు. ఈ ఉద్యమ సమయంలో జిల్లా స్థాయిలో అనేక ముందస్తు అరెస్టులు చేశారు. ముందుగానే కొంతమంది నాయకులను గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్వామీజీ సంస్థానాల్లో స్వామీజీ పిలుపుకు అనుకూలంగా కొన్ని పాఠశాలలు, కొన్ని కళాశాలలు, కర్మాగారాలు ఇవన్నీ పని చేయకుండా మూసేశారు, బంద్ చేశారు. ఈ విధంగా పెద్ద సంఖ్యలో ప్రజలు ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ సంస్థానంలో ఇండియన్ యూనియన్లో చేరాలి కాబట్టి ఇది ఇదే ఇండియన్ యూనియన్ జాయిన్ ఇండియా ఉద్యమంగా దీన్ని ముందుకు నడిపించారు. ఈ స్థితిని గమనించిన నిజాం ఊగిసలాట ధోరణిలోనే ఉన్నాడు. అంటే యూనియన్లో చేరాలా వద్దా, చేరాలా వద్దా అనే ఊగిసలాటలోనే నిజాం ఉండడం జరిగింది. సో అనేక సరిహద్దు శిబిరాలు నిర్వహించడము, P V Narasimha Rao, K V Narasimha Narasingarao, Kodati Narayanarao, T Hayagrivachari ఇలాంటి పెద్ద పెద్ద నాయకులందరూ శిబిరాలు ఏర్పాటు చేసి ఆ శిబిరాల్లో కార్యాలయాలను నిర్వహించారు. జవహర్లాల్ నెహ్రూ రామానంద తీర్థకు జెండా ఇచ్చాడు. ఆ జెండా ఇస్తే ఆగస్టు పదిహేనవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున సుల్తాన్ బజార్లో కరెక్ట్గా పది గంటల సమయంలో మోతీలాల్ మంత్రి ఈ జెండాను ఎగరేశారు. ఆ జెండా ఎవరిచ్చారంటే జవహర్లాల్ నెహ్రూ స్వామి రామానంద తీర్థకి ఇచ్చాడు. ఆ జెండాను మోతీలాల్ నెహ్రూ మోతీలాల్ మంత్రి ఎగురవేశారు. సో దీని ఫలితంగా ఈ స్వామి వివేక్ స్వామి రామానంద తీర్థను మేల్కోటే, కృష్ణచారి జోషి, జమలాపురం కేశవరావు వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. ఇండియన్ యూనియన్లో చేరాలనే ఉద్యమం తొందరలోనే పెద్ద పెద్ద ప్రజా ఉద్యమంగా మారిపోయింది. కొన్ని వేల మంది సత్యాగ్రహులు ఉద్యమంలో పాల్గొన్నారు. అనేక మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు, నిర్బంధించినటువంటి వాళ్ళు భయపడకుండా ఉద్యమంలో అలాగే కొనసాగడం అనేటటువంటి జరిగింది. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆదాయాల మీద కూడా, అంటే ప్రభుత్వానికి ఆదాయాన్ని కూడా తగ్గించాలి, ప్రభుత్వ ఆదాయానికి గండి కొడితే ఎట్లయినా ప్రభుత్వం మనం చెప్పినట్లు వింటుందనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆదాయ మార్గాలైనటువంటి భూమి శిస్తు, ఆబ్కారీ వీటి మీద కూడా, కరోత్కరి వీటి మీద కూడా ప్రజలు ఒక కాన్సన్ట్రేషన్ చేశారు. అంటే పన్నులు కట్టకుండా మానేయడం, ఈ నాటు సారా సారా ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో ఉందో దానికి ఎక్సైజ్ డ్యూటీ కట్టకుండా వాళ్ళు ఓ సారా కాచడం, ఈ గ్రామాధికారులంతా రాజీనామాలు చేయడం, గ్రామాధికారాలు రాజీనామా చేయడంతో అధికారి భూమి వసూలు చేసేటువంటి అధికారి లేకపోగా భూమి శిస్తు దెబ్బతినడం, ఆబ్కారీ ఆదాయానికి ఈత, తాటి, చిప్ప చెట్లు ఈ ఈ చెట్లన్నిటినీ వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఉండేది. ఈ వీటి నుంచే హైదరాబాద్లో ఎక్కువగా మనకు ఆ ఆదాయం వచ్చేది. సో దాన్ని కూడా వీళ్ళు గండి కొట్టారు. సో వీటన్నిటినీ ప్రభుత్వ సొత్తు కాకుండా సర్కారు సొత్తుగా భావించకుండా వీళ్ళు స్వతహాగా భావించి ఎవరైతే ఈ చెట్లను నరికేశారో వాళ్ళందరికీ శిక్షాస్మృతి వేశారు. చెట్లను నరికేయడం, ఇప్ప, తాటి ఈ చెట్లను నరికేసి ఆబ్కారీ ఆదాయం రాకుండా ఆపేశారు. వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రభుత్వ రికార్డులను కూడా బద్దలు కొట్టారు. రికార్డులను ఎక్కడెక్కడైతే రికార్డులు ఉన్నాయో, అంటే వస్తు వసూలు చేసే రికార్డులన్నీ వీళ్ళు ధ్వంసం చేశారు. ఈ విధంగా ఉద్యమం అనేది కొనసాగుతూ ఉంది. ఈ ఉద్యమాన్ని చూసైనా ఎలాగైనా మారాలి, రాజు మారిపోవాలి, రాజు ఆదాయం తగ్గితే మారతాడు అనేటటువంటి ఒక మాటలో చెప్పాలంటే హైదరాబాద్ రాష్ట్రంలో ప్రజలందరూ కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువకులు, న్యాయవాదులు, గ్రామాధికారులు నిజాం ప్రభుత్వంలో ఏకకాలంలో సహాయ నిరాకరణోద్యమం అనేది మొదలుపెట్టారు. దీంతో ప్రభుత్వం ఒక రకంగా ప్రభుత్వం బెదిరిపోయింది. బెదిరిపోయి స్వామీజీ ఇలాంటి వాటిని విడుదల చేసి కొంత ప్రజలను కంటి తుడుపుగా ఐవాష్ చర్యగా వాళ్ళను విడుదల చేస్తే కొంతవరకు ఏదైనా ఫలితం ఉంటుందేమో, ప్రజలు కూల్ అవుతారేమో అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళందరినీ విడుదల చేసి రాయబారానికి వచ్చారు. రాయబారానికి వస్తే హైదరాబాద్లో బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తే ప్రజలు ఒప్పుకోలేదు. ఎట్లయినా సరే హైదరాబాద్ను భారతదేశంలో విలీనం చేస్తేనే మేము ఒప్పుకుంటాము, మాకు బాధ్యతాయుత ప్రభుత్వం కాదు అని చెప్పేసి చెప్పారు. దీంతో జాతీయ ప మా పతాక ఆవిష్కరణలు అనేక చోట్ల జరిగాయి. గాంధీ మహాత్మ నేతృత్వంలో అహింస ద్వారా భారత స్వాతంత్ర సమరాన్ని గెలిచాము. స్వాతంత్ర భారతదేశం అవతరించడానికి ఒక రోజు ముందుగానే నిజాం తాను స్వతంత్రుడని ఫర్మానా జారీ చేశాడు. అంతేకాకుండా భారత జాతీయ భారతదేశ జాతీయ పతాకం ఎగురవేయడం నేరమని కూడా చెప్పాడు. అంటే స్వదేశీ సంస్థానం కాబట్టి ఈ సంస్థానంలో భారతదేశంలో ఉన్నటువంటి జెండా ఏదైతే ఉందో భారతదేశ జెండా హైదరాబాద్లో ఎగిరేయకూడదన్నారు. ఆజాద్ హైదరాబాదు ప్రకటనను ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సవాల్గా తీసుకుని హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో ఎలాగైనా చేరుస్తామని చెప్పేసి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ తీర్మానం చేయడం జరిగింది. ఈ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆ విధంగా తీర్మానం చేసిన తర్వాత ఇది ఒక ప్రజా ఉద్యమంగా జరిగి చివరికి ఈ ఉద్యమాన్ని ఏంటంటే నిజాం సీరియస్గా మొదట తీసుకోలేదు. చివరికి వచ్చినప్పటికీ నిజాం సీరియస్గా తీసుకున్నాడు. నిజాంకు విలీనం కావడం ఇష్టం లేదు. మజ్లిస్ నాయకులు దానికి సపోర్ట్ చేస్తూ వచ్చారు. మల్ మరోవైపు నిజాం రాష్ట్రంలో అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజలు సహాయ నిరాకరణ చేయడం జరిగింది. ప్రజలెవరు చేయలేదు, ప్రజలెవరు సపోర్ట్ చేయలేదు. దీంతో ఈ స్థితిలో ఏ విధంగానైనా ఇతనికి రెండు మార్గాలు కనిపించాయి.
రెండు మార్గాలు ఏంటంటే, ఒకటి హైదరాబాద్ సంస్థానంలో విలీనం చేయాలా, రెండోది స్వతంత్రంగా ఉండి పరిపాలించాలా అనేటటువంటి దాంట్లో ఎక్కువగా హైదరాబాదులో రాజీ పడి హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయాలనే మార్గమే సరైన మార్గంగా అనిపించింది. కానీ ఆయన ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇత్తెహదుల్ ముస్లిమాన్ అనే సంస్థను ఇతను అనుమతి తీసుకొని చేయాలి. ఆ ఇత్తెహదుల్ ముస్లిమాన్ సంస్థ విలీనానికి ఒప్పుకోలేదు. దాంతో ఈయన కూడా విలీనానికి ఒప్పుకోకపోవడం, తర్వాత పోలీస్ చర్య జరగడం, భారతదేశంలో విలీనం అవ్వడం అనేటటువంటిది జరిగింది. సో ఈ కా ఇది జాయిన్ ఇండియా ఉద్యమంగా మనకు ప్రసిద్ధి చెందినటువంటిది. సో ఇది group one mains, T S P S C group one మెయిన్స్కు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్గా మనం చెప్పుకోవచ్చు. దీని మీద అంటే హైదరాబాద్ జాయిన్ ఇండియా ఉద్యమం అనేది హైదరాబాద్ విలీనానికి ఏ విధంగా దారితీసిందనో, జాయిన్ ఇండియా ఉద్యమం నిజాం పరిపాలనలో జరిగినటువంటి చివరి ఉద్యమంగాను ఇలాగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కొంచెం కేర్ఫుల్గా చూసి ప్రిపేర్ అయితే మంచిదని నా ఉద్దేశం.